Hi friends, welcome to my channel. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకి లైక్ చేయండి ప్లీజ్. అండ్ మన టాపిక్ ఏంటంటే 500 subscribers ఎలా మనం గెయిన్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే మనం ఎప్పుడు యూట్యూబ్ ఆన్ స్టార్ట్ చేస్తున్నామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనీ కోసం అని ఆలోచన పక్కన పెట్టేసినట్లయితే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం యూట్యూబర్ సబ్స్క్రైబర్స్ ఎలా గెయిన్ చేసుకోవాలని ఒక పాయింట్ మీద మనం వెళ్తూ ఉంటే అప్పుడు మనం సబ్స్క్రైబర్స్ మనం గెయిన్ చేసుకోగలం. మనము ఒక వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఆ వీడియోకి ఎంతమంది వ్యూస్ వస్తున్నాయి, అది ఎంతవరకు రీచ్ అవుతుందో ఆ వీడియోని బట్టే మనం ఎక్కువ ఫాలో అయినా, కామెడీ అయినా, కుకింగ్ అయినా, ఏదైనా సరే మన వీడియో దేనికి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి, ఎక్కువ దానికి లైక్స్ వస్తున్నాయి, దా పాయింట్ ఆఫ్ వ్యూలో మనం వెళ్ళినట్లయితే దేనికి సబ్స్క్రైబర్స్ ఎక్కువ అవుతున్నాయి అవన్నీ అనలైటిక్ చేసుకున్నట్టు ప్రతిరోజు మనం అనలైటిక్ మాత్రం చెక్ చేసుకుంటూనే ఉండాలి. చెక్ చేసుకుంటే మీకు ఒక ఐడెంటిటీ వస్తుంది అనమాట. ఏంటంటే ఈ వీడియోకి ఇంత లైక్ వస్తుంది, ఈ వీడియోకి ఇంత సబ్స్క్రైబర్స్ వస్తున్నాయి అనే విధంగా మీరు ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకుంటూనే ఉండాలి. ఏ వీడియోస్కి లైక్లు వస్తున్నాయి, ఏ వీడియోస్ కామెంట్స్ అండ్ లైక్స్ వస్తున్నాయి, షేర్ అండ్ ఎక్కువ ఏమొస్తున్నాయి అని చెక్ చేసుకున్నట్లయితేనే మీరు సబ్స్క్రైబర్స్ గెయిన్ చేసుకో. ఇంకోటి ఏంటంటే మనం చాలా చాలా వరకు మనం ఏం చేస్తామంటే వీడియోస్ అప్లోడ్ చేస్తాం కదా, వ్యూస్ వచ్చేస్తాయిలే అని మనం లైట్ తీసుకోకూడదు. ఇంకోటి ఏంటంటే సబ్స్క్రైబర్స్ మనం అనుకుంటాం, మన ఫ్రెండ్స్కి చెప్తే వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తే వాళ్ళు షేర్ చేస్తారు. అలాగని మనం బ్లేమ్గా ఉండకూడదు. ఎందుకంటే వాళ్ళు చేస్తారు, చేయకపోవచ్చు చెప్పడం వల్ల. కానీ మనం ద్వారా మన పర్ఫార్మెన్స్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం వేరు, వేరే వాళ్ళకి చెప్పి చేయించుకోవడం వేరు. అది చాలా ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నిటి దగ్గర వర్కౌట్ అవ్వదు. ఏమో మన ముందు చేస్తున్నామని చెప్పి వాళ్ళు చేసుకోకపోవచ్చు అండ్ వీడియోస్ కూడా తీయకపోవచ్చు కదా. అండ్ ఇంకోటి ఏంటంటే మన ఓన్గా వెళ్ళిపోయినట్లయితే ఓన్ కంటెంట్తో వెళ్ళినా సరే, కామెడీ వైజ్ అయినా వెళ్ళినా సరే మీకు గ్రోత్ ఉంటుంది. ఇంకో సబ్స్క్రైబర్స్ మన గ్రోత్ ఖచ్చితంగా వస్తుంది. ఇంకోటి ఏంటంటే టార్గెట్ పెట్టుకోవాలి. మనం డైలీ ఇన్ని సబ్స్క్రైబర్స్ మనం గెయిన్ చేయాలని టార్గెట్ పెట్టుకున్నట్టయితే మీ మీద మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం టుడే 10 subscribers ఖచ్చితంగా చేయాలనుకున్నారనుకో, అది అయిపోయింది అనుకోండి, 10 అయిపోయింది అనుకో, నెక్స్ట్ డే ఇంకో ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళినట్లయితే మీ గ్రోత్, మీ గ్రాఫ్ అనేది పెరుగుతూనే ఉంటుంది. ఇంకా మిమ్మల్ని డౌన్ అంటూ అవ్వరనమాట. అలా మీ గ్రోత్ 500 అండ్ 1000 ఇంకా ఎక్కువ అవుతూనే ఉంటాయి సబ్స్క్రైబర్స్. నేనైతే డైలీ ఒక 15 డేస్కి నేను టార్గెట్ పెట్టుకున్నాను 500 subscribers అని. నేను అలా రీచ్ అవుతూనే ఉన్నాను. డైలీ వీడియోస్ మాత్రం అప్లోడ్ చేస్తూనే ఉండండి, వీలైనంత వరకు అప్లోడ్ చేయండి. One day one day skip చేసి పెట్టేసినా పర్లేదు. ఒకవేళ నాకు అవ్వదు అని అనుకుంటే వీడియో షెడ్యూల్ పెట్టేసినా నో ప్రాబ్లం. ఒక డే నువ్వు ఫ్రీగా ఉండొచ్చు, ఒక డే మీరు బిజీగా ఉండొచ్చు. కాబట్టి ఒక డేలో మీరు ఎన్ని చేయగలిగితే అన్ని చేసి షెడ్యూల్ పెట్టేసినట్టయితే రోజుకో వీడియో అయితే అప్లోడ్ అయిపోతుంది. సో మిమ్మల్ని డైలీ చూస్తున్న వల్ల ఎవరో ఒకరు సబ్స్క్రైబ్ చేస్తూనే ఉంటారు. డైలీ ఒక్క సబ్స్క్రైబర్ అయినా మనం చేస్తూనే ఉంటారు. మన వీడియో క్లిక్ అయితే మాత్రం ఖచ్చితంగా మన వీడియో సబ్స్క్రైబర్స్ వస్తారు. కాబట్టి మనం అదే టైప్ ఫాలో అవుతూ వెళ్తున్నట్టయితే ఖచ్చితంగా మనం 500 సబ్స్క్రైబర్.